మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel R S R bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Bajaj Discover hundred C C vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్ అండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల పన్నెండు అండి. లొకేషన్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేటలో ఉందండి. ఈ వెహికల్ పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాకు ఎంతో యూజ్ఫుల్ అవుతుందండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అనేది ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. మరి మన వెహికల్ గురించి తెలుసుకోలేని వాళ్ళు కూడా తెలుసుకుంటారండి. చాలా మంది బయట కొనాలంటే మార్కెట్లో కొనలేక బాధపడుతున్నారండి. అందుకోసమే మీరు లైక్ షేర్ చేస్తే ఎంతోమందికి యూజ్ఫుల్ అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి అయితే వెళ్దామా. ఇక ఫ్రెండ్స్, మనం చూస్తున్న వెహికల్ బజాజ్ Discover వెహికల్. ఈ వెహికల్ చెప్పా కదా ఫ్రెండ్స్, లొకేషన్, మోడలు. ఇక రీడింగ్ విషయానికి వస్తే యాభై వేల ఐదు వందల చిల్లర అయితే రీడింగ్ తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి యాభై వేల చిల్లర అయితే రీడింగ్ తిరిగింది. ఇక సెల్ఫ్ రన్నింగ్ ఉందండి, సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. ఇండికేటర్స్ అయితే వర్కింగ్ లేదండి, ఇండికేటర్స్ వర్కింగ్ లేదు. చైన్స్ కవర్ అయితే వేయించుకోవాలి అంతే తప్ప ఇంజన్ అయితే చాలా అంటే చాలా కండిషన్లో ఉందండి, మంచి కండిషన్లో ఉందండి ఇంజను. మీకు వీడియో అనేది ఎండింగ్లో చూడండి, లాస్ట్ ఎక్కడికైనా స్కిప్ చేయకుండా. ఇంజన్ కూడా స్టార్ట్ చేసి పెట్టాను, తప్పకుండా చూడండి. ఎందుకంటే ఇంజన్ కండిషన్ ఎలా ఉంది, స్మోక్ అనేది వస్తుందా, ఇంజన్ సౌండ్లో ఎలా ఉంది అనేది మీకు క్లారిటీ రావాలంటే వీడియో అనేది ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకుండా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మన ఛానల్లో చాలా రోజుల నుంచి వెహికల్స్ అనేది ఎందుకు అప్డేట్ అనేది చేయడం లేదంటే, నాకైతే మీకు చెప్పా కదా ఫ్రెండ్స్, గ్రూప్లో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. నాకైతే ఒక వన్ వీక్ బ్యాక్ వచ్చేసి చిన్న యాక్సిడెంట్ అయితే అయింది. అందువల్లనేసి నేను వెహికల్స్ అనేది తీసుకురాలేదు. అందులోనూ మనీ ప్రాబ్లం, ఆ రెండు ప్రాబ్లం వల్ల నేను వెహికల్ అనేది తీసుకురాలేదు. అండ్ మనీ ప్రాబ్లం వల్ల చేయలేదండి. ఇంకోటి అంటే ఆ చిన్న ప్రాబ్లం ఏంటంటే యాక్సిడెంట్ అయితే బైక్ వేరే చోటుకి వెళ్ళి బైక్ తీసుకొని వస్తున్నాను నైట్ టైంలో. ఆ టైంలో ఒక్కనే వెళ్ళానండి డ్యూటీ నుండి తీసుకురావడానికి. కాకపోతే దారిలో వచ్చే ముందర ట్రాక్టర్ వచ్చేసి యాక్సిడెంట్ అయింది, ట్రాక్టర్ తగిలిచ్చేసి. అందువలనేసి ఆ రోజు చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేశానండి. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఆ టైంలో మన ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి కాల్ చేసింటే ఆ టైంలో వెహికల్ అనేది తీసుకొని వచ్చి వెహికల్ని వచ్చేసి నన్ను మన యాక్సిడెంట్ అయిన వెహికల్ని వచ్చేసి తీసుకొని వచ్చేసాము.
దేవుని దయ వల్ల, మీ దయ అందరి దయ వల్ల అయితే నేనైతే ప్రాణానికి ఇబ్బంది లేకుండా అయితే బయటపడ్డాను. చిన్న చిన్న దెబ్బలు అయితే తగిలాయండి. కాలు అనేది కొంచెం బెనికింది, వేలుకు మో చేయికి అట్లా చిన్న చిన్న దెబ్బలు అయితే తగిలిందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంకా అదంతా మీ సపోర్టు, మీ దయ, మీ అభిమానం వల్ల నేనైతే బయటపడ్డాను, దైవం దయ వల్ల కూడా. కానీ చాలామంది మరుసటి రోజు గ్రూప్లో అయితే క్రియే పెట్టానండి, ఎందుకంటే కాల్స్ వస్తుంటాయి కదా అనేసి తెలిస్తే ఇలాగ మళ్ళీ ఇంకా వెహికల్ గురించి కొద్ది రోజులు టైం ఇస్తారు కదా అని చెప్పి గ్రూప్లో పెట్టాను. కానీ గ్రూప్లో పెట్టిన తర్వాత చాలామంది కాల్ చేశారు, మళ్ళీ మెసేజ్ చేశారు, అన్న ఎలా ఉంది, బాగుందా, ఎలా ఉంది, తగ్గింది, ఎలా జరిగిందని చాలామంది కాల్ చేశారు, పలకరించారు. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అండి, నా మీద అభిమానం పెట్టినందుకు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నుంచి కూడా చిన్న చిన్నగా వచ్చేసి వెహికల్ తీసుకొని వస్తానండి. చిన్న చిన్న వెహికల్స్ అంటే డైలీ అప్పుడులాగా అయితే కొద్ది రోజులు అయితే నాకు టైం పడుతుందండి కోలుకోవడానికి. అందుకోసమే కొద్ది రోజులు మటుకు మీకోసం చిన్న చిన్న వెహికల్ తెస్తాను. అంటే అమౌంట్ ప్రాబ్లం వల్ల కొన్ని పెద్ద వెహికల్ అయితే తేలేకపోతాను. చిన్న చిన్న వెహికల్స్ తెస్తూ రోజు మార్చి రోజు కానీ త్రీ డేస్కి ఒక రోజు కానీ వెహికల్ అయితే సేల్ అయితే ఉంటుంది మన దగ్గర. మీరు తప్పకుండా మీరు సపోర్ట్ అనేది మళ్ళీ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ వెహికల్ కండిషన్ పరంగా అయితే సూపర్గా ఉందండి. సెల్ఫ్ అనేది రన్నింగ్లో ఉంది, ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదండి. ఇక రైట్ సైడ్ మాత్రం కొంచెం అయితే కలర్ సైడ్ అనేది అయ్యిందండి. బండి చూడండి ఎంత నీట్గా ఉందో. ఆయిల్ చేంజ్ కూడా రీసెంట్గా ఓనర్ గారు అయితే three days back oil change చేశారంట. ఫుల్ బోర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వెహికల్కి వచ్చేసి ఫుల్ బోర్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దండి. వెహికల్ అయితే కండిషన్ అయితే బాగుంది. మీరు ఇంకా మీకు ఇంకా కొంచెం చిన్న చిన్న ఖర్చులు పెట్టుకోవాలి అనుకుంటే చైన్స్ కవర్లు వేసుకోవాలి, ఇంకా ట్యాంక్ కవర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఈ వెహికల్ అయితే ఏం ఖర్చులు అనేది లేదండి. మీరు బ్యాటరీ కూడా బాగా రన్నింగ్లో ఉందండి. సెల్ఫ్ అయితే అలాగా పట్టుకుంటే సెల్ఫ్ అవుతుంది, ఏం ప్రాబ్లం అనేది లేదండి. ఇంకా మీరు చాలామంది వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదండి. మీరు అవ్వకుంటే ఇంకా వెంటనే జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, లింక్ ఇస్తాను, ఇంకా నా నెంబర్ కూడా ఇస్తాను. తప్పకుండా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. కాల్స్ అయితే కొద్ది రోజులు నేను సరిగా మాట్లాడలేకపోతున్నాను, పోతాను. ఎందుకంటే సరిగా మా ఈ ఈ నొప్పి వల్ల, కాలు నొప్పి వల్ల, అందుకని సరిగా ఇప్పుడు కూడా వీడియో కూడా క్లారిటీగా తీయలేకపోతున్నాను. ఎందుకంటే మన మన సబ్స్క్రైబర్లు చాలా మంది కాల్ చేస్తున్నారు, అన్న ఎలా ఉంది, నా వెహికల్ తెస్తున్నావా లేదా, వెహికల్ కోసం వెయిటింగ్ చేస్తున్నామని. మీ అందరి కోసమే మళ్ళీ నేను తేవాలి అని చెప్పేసి చిన్న చిన్నగా తెస్తున్నాను. బ్యాక్ కాలు కొంచెం నొప్పి ఉన్నా కూడా కొన్ని వెహికల్ తెద్దాము, మన సబ్స్క్రైబర్లు బాధపడకుండా ఉండాలంటే కొన్ని తేవాలని చెప్పేసి తెస్తున్నాను. మీరైతే ఈ వెహికల్ కనుక నచ్చితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కాల్స్ అయితే కొద్ది రోజులు వద్దనుకుంటున్నాను. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, అన్న ఈ వెహికల్ నచ్చిందన్న, గ్రూప్లో పెట్టారు కదా, ఈ వీడియో చూశాను, మీ వెహికల్ కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. క్లియర్గా మాట్లాడిన తర్వాత ఏదన్నా చేద్దామండి.
చూడండి ఫ్రెండ్స్, అవుట్లుక్ బాగుంది, కండిషన్ బాగుంది, అన్ని రకాలుగా పేపర్లు అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. మీరు ఇంకా ఆలోచించవద్దండి. వెహికల్ కావాలనుకుంటే మీ ఇన్ఫర్మేషన్ అనేది, డీటెయిల్స్ అనేది వాట్సాప్లో పెట్టండి. లేదంటే ఈ వెహికల్ కావాలి నా ట్రాన్స్పోర్ట్ చేయండి అన్నా కూడా పర్వాలేదండి, నేను ట్రాన్స్పోర్ట్ అయితే కూడా చేపిస్తాను, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు లేదంటే డైరెక్ట్ లొకేషన్కి వచ్చి వెహికల్ని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. బండి అయితే కండిషన్లోనే ఉందండి, ఏం పర్లేదు, ఏం ప్రాబ్లం లేకుండా ఉంది. బండి నీట్ అండ్ క్లీన్గా ఉంది. మీరు ఇంకా ఆలోచించవద్దండి, ఆలోచించవద్దండి.
చాలా
లొకేషన్ వచ్చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇంకా వారం రోజుల నుంచి చాలా మంది కాల్ చేశారండి వెహికల్స్ కోసం. అది నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మన దగ్గర వారం రోజులు సేల్స్ లేకుంటే చాలా మంది వెహికల్ కోసం చాలా మంది కాల్ చేశారు కదా, ఎంత ఇబ్బంది పడుతున్నారని నాకు కూడా బాధ అనిపించిందండి. అలా అందుకోసమే నాకైతే ఉండలేకపోయానండి. కాల్ పెయిన్ ఉన్నా కూడా నేనైతే ఈ వెహికల్ తేవాలని చెప్పేసి ఈ Discover అనేది నిన్న తీసుకొని వచ్చానండి ఓనర్ దగ్గర. కండిషన్ అయితే బాగుంది. చాలా మంది కాల్ చేసేసరికి నాకే చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే బయట
ఎందుకు అలా అంటే బయట మార్కెట్లో కొనాలంటే చాలామంది ఎక్కువ చెప్తున్నారని చాలామంది మన ఛానల్ చూసి అర్థం చేసుకున్నారండి. ఎందుకంటే బయట మార్కెట్లో కూడా చాలా ఘోరంగా లాభం అయితే తీసుకుంటున్నారు. ఇదే వెహికల్ బయట మార్కెట్లో పదహారు వేలు పదిహేడు వేలు పైన అమ్ముతారండి. కానీ నేను మీ అందరి కోసం వచ్చేసి పద్నాలుగు వేలు అయితే ఫిక్స్ రేట్ అయితే చెప్తున్నానండి. చాలామంది వినడం లేదండి ప్రైస్ అనేది, మళ్ళీ ఒకసారి కామెంట్ చేస్తున్నారు. పద్నాలుగు వేలు అయితే ఫైనల్గా పడుతుందండి. ఇలాంటి ప్రైస్ వచ్చేసి ఎక్కడ ఎవరు ఇవ్వరండి, మీరు ఆలోచించవచ్చు అండి. మొత్తం కండిషన్ అనేది కనుక్కొని మీరు చూసుకొని వెహికల్ అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే తీసుకోవచ్చండి. ఇంకా నేను గ్రూప్లో పెట్టేటప్పుడు ఓనర్స్ నెంబర్ పెట్టే పెట్టినప్పుడు మీరు ఎలాంటి అడ్వాన్స్ పేమెంట్ అనేది చేయొద్దండి. మన వెహికల్స్కి అయితే నేనైతే గ్యారంటీ అయితే ఇవ్వగలుగుతాను, కానీ బయట వాళ్ళకు ఓనర్స్ ఓనర్ నెంబర్ పెట్టేటప్పుడు మీరు వెహికల్ అనేది చూసి చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఎలాంటి అడ్వాన్స్ అనేది చేయొద్దండి. ఇక ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.